ఆహా ఆహాహా, నీవంత ధర్మపద సంచారివి, నేనంత అధర్మోపదేశకుడనా? కాంతార నివాసులకు యోగేంద్రుల కన్నా విరాగి వెలగన పట్టుతున్నాడవే. అంతటి రాజ్యభోగ పరాన్ముఖుండవనితో రాజసూయాది మహత్వారములను చేసి రాజసంగముల వధింపనేలా తథా రాజ్యముల గైకొననేలా. ఆ ఈ మాటలకేమి గాని నేనొక్క అంశము చెప్పదని విను.
ధర్మ వ్యతిరిక్తము కాకుండా వినేది
ధర్మమనగా నెట్టిది,
శాస్త్రదృశ్యము లోక విరుద్ధము కానిది ధర్మము.
లోకాచారమునకు ధర్మమునకు సంబంధమే లేదు.
అట్లయినా నా మనసు నిశ్చితమైనచో వినేదైనయ్యా.
నీ మనసులకు ఇష్టము కానిది ధర్మము కాదందువా ఏమి?
అవునో కాదు ఈ వితర్కమేలా చెప్పదలిచిందానని చెప్పావయ్యా మహానుభావ.
అర్జున, నీవును నేనును ప్రాణమిత్రులము
ఈ మాటలేని అబద్ధమో ఉన్నది అంతే కదా బావా?
మరియు బంధువులము, అవునా?
అవును
అట్టి ఎడా నాకు అపకారమునర్చిన దురాచారుడు నీకు కూడా అపకారమునర్చినట్లే కదా. సమస్త విషయములందు నీ కార్యములు నావిగా భావించుతుండ నీ విట్లు చేయవచ్చునా? మన విరువురము కలిసి ఆ దురాత్మని దండహస్తుని పాలికంపవు. రమ్ము పోదు.
దేవా, మీరు అరదచ్చినదంతయు నిజమే దేవా, కానీ అధర్మము వలన నేను భయపడుతున్నాడు.
నీకట్టి భయం వలదు. నేను నీకు వయోజ్యేష్ఠుడను. గురుజనములానతిచ్చినప్పుడు కొండిక వాడు ధర్మము అధర్మము అను విచక్షణ లేక ఎట్టి కార్యమునేను చేయదు. తొల్లి భార్గవరాముడు పితృనియోగంబున తల్లి తనను గండ్రగొడ్డంత త్రవ్వలేసి దీర్ఘతముని తనయులు మాతృశాసనమున తండ్రిని జలములో పారద్రోసిరి. కావున ధర్మ సూక్ష్మము నరసి వర్తింపుము అర్జున.
దేవా, లోకములో ధర్మ నిరతులు ఎందరో ఉండగా అధర్మ నిరతులను ఏర ఉదాహరణముగా గైకొందువు? దేవా, అనిన మాటలు తప్పుట అనుచితమ్మని కదా దశరథేశుడు కాల ధర్మముందే నిత్య సునృత వచో నిరతుడౌటనే కదా మన హరిశ్చంద్రుండు మాలగొలిచే ఆది తప్పుట దోషమని గదా కుంకక సిధిమేని కండలు చెందినిచ్చే సత్యవాక్పాలనా శక్తి కలుగుటనే గదా కువలయంబులు బలి కోల్పోయే అంత దూరము పోనేల అర్జనావా తనదు పలుకులు నిలుపంగ తలచిగాదే మా ధర్మజుడు తనదు పలుకులు నిలుపంగ తలచి కాదే అఖిల సంపదలకు వాసి అడవులందు తగని ఇడుములు కుడుచు మా ధర్మరాజు. ఆ
అర్జున, ఎంత చెప్పినను నీ మూర్ఖత విడవకున్నావు. మన జన్మ వృత్తాంతం వించుక విరింగిచదను వినుము. బదరికావనమునందు అత్యంత నిర నిష్ఠాగరిష్ఠులైన నరనారాయణులు ఇరువురు తపప్రతంత్రులయుండిరి. అందు నరాంశమున నీవును నారాయణాంశమున నేనును సకల సర్వంసగా భార నివారణార్థంబు పాండవ యాదవంశములందు క్రమముగా జన్మించితిమి. అందలి యథార్థమును చూడకూడదువేని అర్జున చూడుము.
ఆహా, ధన్యుడనైతిని దేవా, ధన్యుడనైతిని. అంతవాని అంశమును నావతరించి ఇంతవానికి నీకు నే హితుడగగుచు ఎంతలెంతల కార్యములెనసి చేసి ఇంతటి అకార్యమునరింప ఎట్టులోటు.